హలో అండి, నమస్తే. నేను మీ Vijaya Sivaram, Madhav Arts online institute. నేను ఈరోజు Madhav Arts అసలు ఎందుకు వచ్చింది, ఎలా పిల్లల్ని ఆల్రౌండర్స్గా తయారు చేయాలనుకుంటున్నాను అంటే, ఒక్కొక్కళ్ళకి పిల్లలకి రకరకాలైనటువంటి కళలపైన అభిరుచి ఎక్కువ ఉంటుంది. కానీ మనకు ఇప్పుడు ఉన్న రోజుల్లో ఒక దగ్గర ఒక గురువు ఉంటే ఇంకొక కళకు సంబంధించిన గురువు మనకు అవైలబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అలాంటి వాటిని తీసేయడం కోసం, అంటే ఎరాడికేట్ చేయడం కోసం అనేసి అందరు టీచర్స్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ Madhav Arts అనేది రన్ చేస్తున్నానండి. ఈ Madhav Artsలో మనం ఎందుకు అంటే, ఇప్పుడు ఒక కళలోకి వచ్చారు, కొందరికి సింగింగ్ అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి కీబోర్డ్ అంటే ఇష్టం ఉంటుంది. అలాంటి వాళ్ళు వచ్చి జాయిన్ అయినప్పుడు అందరూ ఇక్కడే ఉన్నారు కదా, వెతుక్కోక్కర్లేదు. ఒక చోటకి వెళ్ళి అక్కడ మ్యూజిక్ నేర్చుకొని, ఇటు వెళ్ళి కీబోర్డ్ నేర్చుకొని, ఇవన్నీ కూడా టైం స్పెండ్ చేయలేకపోతున్నారు ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్లో. మెయిన్గా స్కూల్స్, ట్యూషన్స్, వీటితో పాటు స్పోర్ట్స్ ఇవన్నీ పెడుతున్నాం మనం. పిల్లల్ని ఎందుకు మల్టీ టాలెంట్గా చేయాలన్న ఉద్దేశమే కదా మనం పేరెంట్స్గా కూడా ఆలోచిస్తుంది. అలాగే మనం ఇలా చేసినప్పుడు టైం ఒకటి వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ నుండి అక్కడికి తీసుకెళ్ళి, అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చి, మళ్ళీ ఇంకో చోటికి తీసుకెళ్ళి, ఇంకో చోటు నుండి తీసుకురావటం అనేది చాలా కష్టమైపోతుంది. దాన్ని మనం ఓవర్కమ్ చేయటానికే ఈ Madhav Arts online institute అండి. ఆ కరోనా టైంలో అసలు నాకు టీచర్స్ దొరకలేదు. నా పిల్లోడికి నేను మ్యూజిక్ నేర్పించుకోవాలనుకుంటున్నాను, కీబోర్డ్ నేర్పించుకోవాలనుకుంటున్నాను, స్టడీస్ మెయిన్గా, ఎందుకంటే స్కూల్స్ సరిగ్గా లేవు, వీళ్ళు ఎంతసేపు ఫోన్లు టీవీలు ఇలాగే ఉంటున్నారు. ఆ ఉద్దేశం ఒకటి. ఇంకొకటి, second grade cities like district headquarters కావచ్చు, మండల్ హెడ్ క్వార్టర్స్ కావచ్చు, ఇలాంటి ప్లేసెస్లో కూడా గురువులు అన్న వాళ్ళు అవైలబిలిటీ లేరండి. వాళ్ళు వెళ్తే ఏదైనా టౌన్స్కి వెళ్ళి నేర్చుకోవాలి, లేదా పక్క విలేజ్ పక్క ఉన్నటువంటి సిటీస్కి వెళ్ళి నేర్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళందరి కోసము ఈ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్స్ అనేవి చాలా యూజ్ అవుతున్నాయి. మన దగ్గరకు వచ్చేసి మ్యాథ్స్ ట్యూషన్స్ తీసుకోవచ్చు, లేదా ఇన్స్ట్రుమెంట్స్ తీసుకోవచ్చు, మ్యూజిక్స్ నేర్చుకోవచ్చు, వీటి లేకపోతే spoken English, art, baking, cooking ఇలాంటివన్నీ ఏవైనా నేర్చుకోవచ్చు. వాళ్ళకి చాలా టైం సేవ్ అవుతుంది. వారం మొత్తం మన దగ్గర ప్లాన్ చేసుకోవచ్చు. అబ్రాడ్ వాళ్ళు ఉన్నారు. అబ్రాడ్ వాళ్ళు పిల్లల్ని వాళ్ళు వర్క్ చేసుకొని, ఇంట్లో పనులు చూసుకొని, బయటికి వెళ్ళి క్లాసెస్ వినిపించి మళ్ళీ తీసుకొచ్చి ఇవన్నీ చేస్తే చాలా టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళందరూ కూడా మన మీద కాన్సన్ట్రేట్ చేయడానికి మెయిన్ ఇష్యూ ఏంటంటే, అక్కడ ఒక క్లాస్ డాలర్లో పే చేసే అమౌంట్తోని మనం ఇక్కడ 3 క్లాసులు, 2 క్లాసులు అలా ఇవ్వగలుగుతున్నాం. వాళ్ళకి కావాల్సిన టైంలో ఇస్తున్నాం. వాళ్ళకి ఎలాంటి ట్రావెల్ కానీ టైం సేవ్ అవుతుంది, ట్రావెల్కి సంబంధించిన కాస్ట్ డిడక్ట్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, ప్లస్ ఎఫెక్టివ్గా ఉంటుంది. పేరెంట్స్ ఇంట్లోనే కూర్చొని ఆ పిల్లల్ని వాళ్ళు మానిటర్ చేయగలుగుతున్నారు. This is the outcome of a Madhav Arts. Why Madhav Arts అనేది ఇది మెయిన్ ఇష్యూ అండి. Thank you.